Hello everyone, very good morning to all. Myself Doctor Anthagiri and welcome back to our channel Healthy Talks by Doctor Anthi and New Sai Apollo Hospital. మన హాస్పిటల్ వచ్చేసి New Sai Apollo Hospital near Panchamukha Hanuman Temple, Shivajinagar, Siddipet. First of all, I'm so sorry, almost one మంత్గా నేను ఎలాంటి వీడియో చేయడం లేదు because of some personal emergencies. So from today onwards definitely every day one healthy topics, right? And ఈరోజు మన ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే హెడేక్, కామన్ ప్రాబ్లం హెడేక్. చాలామంది నా దగ్గరకు వచ్చేటువంటి స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ నుంచి కాలేజ్ స్టూడెంట్స్ నుంచి and elder people, elder patients చాలామంది కామన్గా చెప్పేటువంటి ప్రాబ్లం హెడేక్. హెడేక్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, హెడేక్తో సఫర్ అవుతున్న వాళ్ళు, I mean migraine పార్శ్వ నొప్పితో సఫర్ అవుతున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈరోజు ఈ వీడియోలో మనం డిస్క్రైబ్ చేసుకుందాం. చాలామంది అంటే హెడేక్ అంటే లైక్ ప్రైమరీ హెడేక్ అంటాం, అంటే మెడికల్ టర్మ్లో వచ్చేసి medical primary headache, secondary headache అంటాం. లైక్ పార్శ్వపు నొప్పి, migraine headache, tension headache, cluster headache, some trigeminal neuralgia అని కూడా అంటాం. సో ఈ టైప్స్ మనకు సంబంధం లేకుండా మనం ఇంటి దగ్గర ఉండి జస్ట్ మనం అవాయిడ్ చేయగలిగేటువంటి, మనం పాటించాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే హెడేక్ని, ట్రిగ్గర్ పాయింట్స్ని తగ్గించవచ్చు. అది ఎలానో చూద్దాం. First of all, don't skip the breakfast. Breakfast ఎప్పుడు స్కిప్ చేయకూడదు. ఎందుకంటే మనం ఫుడ్ ఇన్ టైంలో తీసుకోకపోతే మన బ్లడ్లో ఉన్నటువంటి గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోయి హైపోగ్లైసిమియా అయిపోయి హెడేక్ ఎక్కువ అవుతుంది, హెడేక్ని ట్రిగ్గర్ చేస్తుంది. Second point, don't have tea, coffee and green tea in empty stomach. Empty స్టమక్లో ఎప్పుడు టీ, కాఫీ కానీ గ్రీన్ టీ కానీ తీసుకోకూడదు. ఇలా తీసుకుంటే ఏమవుతుంది, టీలో ఉండేటువంటి టారిన్, కాఫీలో ఉండేటువంటి కెఫిన్, గ్రీన్ టీలో కూడా కెఫిన్ ఉంటుంది. సో ఇది హెడేక్ని ట్రిగ్గర్ చేస్తుంది. And third point, there is no need of doing intermittent fasting. చాలామంది ఒబేస్ ఉన్న వాళ్ళు కానీ వెయిట్ రిడక్షన్ కోసం కానీ డైట్ ఫాలో అవుతుంటారు. ఆ డైట్ ఫాలో వాళ్ళు కూడా కొంతమంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. బట్ హెడేక్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. సో సేమ్ ఫాస్టింగ్ చేయడం వల్ల మళ్ళీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోయి హైపోగ్లైసిమిక్ హెడేక్ వస్తుంది. సో దానివల్ల మైగ్రేన్ హెడేక్ కానీ పార్శ్వ నొప్పి కానీ ట్రిగ్గర్ అవుతుంది. And always hydrate your body. ఎప్పుడు బాడీని డీహైడ్రేట్ చేయకూడదు. At least have 6 to 8 glasses of water per day. Minimum 6 నుంచి 8 గ్లాసుల వాటర్ తీసుకోవాలి, or 4 to 5 liters per day water intake ఉండాలి. And avoid digital devices. Mobile watching కానీ టీవీ వాచింగ్ కానీ అవాయిడ్ చేయండి. పడుకోవడానికి at least 2 hours before avoid the digital watching, means mobiles watch చేయడం కానీ టీవీ వాచ్ చేయడం కానీ అవాయిడ్ చేయండి.
And please avoid tea, coffee, green tea after 6 PM. 6 గంటలు దాటిన తర్వాత, సాయంత్రం 6 దాటిన తర్వాత చాలామంది టైం పాస్ కోసము టీలు, కాఫీలు తాగే అలవాటు ఉంటుంది. Please don't do that. And one more important thing, summer ఎండాకాలంలో సమ్మర్కి సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు at least wear sunglasses. Sunglasses use చేయడం కానీ, అంబ్రెలా మనతో పాటు తీసుకెళ్ళడం కానీ చేయండి. అండ్ చాలామంది హెడేక్తో సఫర్ అవుతున్న వాళ్ళ పేషెంట్స్ ఎప్పుడైనా లాంగ్ జర్నీ చేయాల్సి వచ్చినప్పుడు, long journey at least 6 hours, 8 hours, 10 hours long journey చేసినప్పుడు please take at least 5 to 6 minutes break for every 60 to 90 minutes of journey. So గంట, గంటన్నరకు ఒకసారి at least 5 to 6 minutes break ఇవ్వండి. And the last thing but not the least, avoid loud noises. గట్టి గట్టిగా వచ్చేటువంటి శబ్దాలు వినడం కానీ, అండ్ ఎక్కువ ఫోకస్ వచ్చేటువంటి లైటింగ్ ఎక్స్పోజ్ అవ్వడం కానీ, అండ్ గట్టి గట్టిగా మాట్లాడడం, ఎక్కువ శబ్దం చేస్తూ మాట్లాడడం అవాయిడ్ చేయండి. ఇది కూడా హెడేక్ని ట్రిగ్గర్ చేస్తుంది. And these are the very very important things we can avoidable every day for preventing our headache. So this is the topic today. Please ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Keep following me and keep watching my channel Healthy Talks by Doctor Addi. And next వీడియోలో మీ ముందు ఒక మంచి టాపిక్తో ఉంటాను. Thank you so much and have a great day.